Avakaya pachadi ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మామిడికాయలు బాగా వాష్ చేసుకుని నీడలో ఒక క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. తడి అంతా పోయే వరకు ఆరబెట్టుకోవాలి. ముక్కలను ఇలా కొట్టించుకొని క్లాత్ వేసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ కింద ఆరబెట్టుకుని బాగా క్లీన్ చేసుకోవాలి. ఒక 2 గంటల కన్నా ఎక్కువ ఆరబెట్టకూడదు. మరీ ఎక్కువ ఆరబెడితే మామిడికాయ ముక్కల్లో ఉన్న వాటరు దిగుతుంది. 2 గంటలు ఆరనిచ్చి మనం కలుపుకోవాలి. 2 కేజీలు ముక్కలు ఒక గిన్నెతో కొలుచుకోవాలి. సన్నవాలు 200 గ్రాములు మిక్సీలో వేసుకుని పౌడర్ చేసుకోవాలి. సన్న ఆవాలు అయితేనే ఆవకాయ పచ్చడికి టేస్ట్గా ఉంటాయి. లావుగా ఉన్న ఆవాలు వేసుకోకూడదు. ఈ ఆవాల్ని మిక్సీలో పొడి చేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీలో వేసుకుని పొడి చేసుకోవాలి. ఈ పౌడర్ను పళ్ళెంలో వేసుకోవాలి. సాల్ట్ 250 గ్రాములు, నువ్వుల నూనె 1 కేజీ వేసుకోవాలి. పచ్చికారం 400 గ్రాములు వేసుకోవాలి. వెల్లుల్లి గుళ్ళు ఒక గుప్పుడు వేసుకోవాలి. మెంతులు 2 స్పూన్లు వేసుకోవాలి. పచ్చికారం 400 గ్రాములు వేసుకోవాలి. నువ్వుల నూనె 1 కేజీ వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు, ఆవపిండి, సాల్ట్, పచ్చికారం, వెల్లుల్లి గుళ్ళు, మెంతులు, ఆయిల్ ఇవన్నీ వేసుకుని కలుపుకోవాలి. ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. పచ్చడి అంతా ఇలా కలుపుకుని జాడీలో కానీ ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేసుకోవాలి. మూడో రోజు మరలా కలుపుకుని ఉప్పు చూసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే ఉప్పు కలుపుకోవాలి. 2 కేజీల ముక్కలకి ఈ కొలతలు కరెక్ట్గా సరిపోతాయి. ఉప్పు సరిపోకపోతే ఒక 50 గ్రాములు వేసుకోండి. ఆవకాయ పచ్చడి ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.
పచ్చడిని బాటిల్లో వేసుకుని మరుసటి రోజు ఉదయం సాయంకాలం కలుపుకోవాలి. పైకి కిందకి కలుపుకోవాలి. మూడవ రోజు ఉప్పు చూసుకొని ఉప్పు సరిపోకపోతే కలుపుకోవాలి. రెండో రోజునే ఇలాగ 2 సార్లు మార్నింగ్ ఈవినింగు కలుపుకుంటే ఉప్పు బాగా పడుతుంది. Avakaya pachadi పట్టాక రెండో రోజు మార్నింగ్ ఈవినింగు 2 సార్లు కలుపుకోవాలి. పైకి కిందకి కలుపుకోవాలి. మూడవ రోజు ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల గ్రేవీ చక్కగా వస్తుంది. పచ్చడిని రెండో రోజు కలపకపోతే గ్రేవీ అంత సరిగ్గా రాదు. రెండో రోజు 2 సార్లు, మూడో రోజు ఒకసారి పచ్చడిని కలుపుకోండి. ఈ టిప్ ఫాలో అవ్వండి, గ్రేవీ చాలా బాగా వస్తుంది.